ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఈ గురు పౌర్ణమికి మొదటి కానుక నీకే ఇస్తున్నాను, తప్పకుండా స్వీకరించు, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు ఏవైనా రాయండి. నేను గురువారం గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లన్నీ చదివి ప్రేరిత చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనేటివి అనుభవిస్తూ ఉంటారనమాట. మనకు ఎన్ని ఎక్కడ చూపించుకున్నా కూడా సమస్యకు పరిష్కార మార్గం లభించక చాలామంది మదన పడిపోతూ ఉంటారండి. కానీ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, మీకున్న సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కార మార్గం లభించబడుతుందండి. గురువు గారికి మీరు మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి, పేరు, మీ వయస్సు కానీ, గోత్రం కానీ ఇవి వాట్సాప్ చేస్తే చాలు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, రాజకీయం, విదేశీ ప్రయాణం, ఉద్యోగ సమస్యలు, ధనం నిలకడలేకపోవడం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, ఆస్తి తగాదాలు, ఇంకా అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా మీకు రోజుల్లోనే పరిష్కార మార్గం చూపించబడుతుందండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారికి తప్పకుండా మీరు సమస్యలుంటే కాల్ చేయండి, సమస్యలన్నీ చెప్పుకోండి. పూజల పరిహారాల రూపంలో మనకు పరిష్కార మార్గం లభించబడుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురు పౌర్ణమికి నా నుంచి మొదటి బహుమతి నీకే అందబోతుంది. తప్పకుండా స్వీకరించి సంతోషంగా ఉండు. ఎప్పుడు బాబా ఎప్పుడు కూడా మీరు ఇలాంటి మాటలే చెప్తూ ఉంటారు, అలాగే మమ్మల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారని మాత్రం అనుకోకండి. తప్పకుండా నా నుంచి వచ్చేటువంటి బహుమతిని నీకే ఇవ్వబోతున్నాను. నువ్వు ఇన్ని రోజులు ఇవ్వలేదని బాధపడ్డావు కదూ, నాపై నమ్మకం ఉంచు. ఇప్పుడు ఎప్పుడు కూడా నీకు నీ దగ్గర ధనం లేక నీకు ఎంతోమంది విలువ ఇవ్వడం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా, ఇకపై నీకు ఆ కాలం అనేది పోయి మంచి కుబేర కాలం నీకు రాబోతుంది. అంటే నువ్వు ఏదో ఒక విధంగా నువ్వు చేస్తున్న పని వల్ల కానీ ఇంకా ఏదైనా ఒక రకంగా కానీ నీకు ధనం కలిసి వచ్చే యోగం ఇప్పుడు ఆ కాలం అనేది నీకు రాబోతుందని చెప్తున్నాను.
కుబేరకాలం నీకు మొదలైంది. తప్పకుండా నువ్వు ఐశ్వర్యవంతుడిగా, ఐశ్వర్యవంతురాలిగా నువ్వు జీవించబోతున్నావు. ఏ పని చేయకుండా డబ్బులు కావాలని ఎప్పుడు మాత్రం అనుకోవద్దు. మీరు చేసే చిన్న పనుల వలన, మీరు చేసే ఏ వ్యాపారం వల్ల అయినా కూడా మీకు అధిక మొత్తంలో ధనం రాబోతుంది. అది ఏ మార్గం ద్వారా అనేది నేను తప్పకుండా మీకు ఒక దారినైతే చూపిస్తాను. అంతవరకు మీరు తప్పకుండా నా మాటలన్నిటినీ శ్రద్ధగా విని నెమ్మదిగా ఉండండి. ఎప్పుడు కూడా ఒకే రోజు ధనవంతులు కావాలని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఒకే రోజు ధనం పోతుందేమో కానీ ఒకే రోజు ధనం రావడం అంటూ జరగదు కదా. మనం చేసిన చిన్న చిన్న పొరపాట్ల వలన ఇలాంటి తప్పుడు నిర్ణయాలను, తప్పుడు దారులను వెతుక్కుంటూ ధనాన్ని సంపాదించకూడదు. ఎప్పుడు కూడా నేను నీకు ఇస్తున్నటువంటి అంతిమ తీర్పుగా భావించు. ఈరోజు నీకు అదృష్టం ఉంటే ఇది తప్ప ఎప్పుడు కూడా వినలేవన్నమాట. ఎందుకు బాబా ఇలా చెప్తున్నావని అంటే అంతే, నీ కష్టానికి ఇక అంతిమ తీర్పు రాబోతుంది. అంతిమ చర్యలు సమీపించబోతున్నాయి. నువ్వు పడుతున్నటువంటి వేదనకు, బాధకు, అలాగే నువ్వు ఎంతో దుఃఖంలో ప్రతిరోజు కూడా ఎవరికి చెప్పుకోలేనంత బాధను నీ మనసులో నువ్వు ఎంతో దుఃఖంతో భరిస్తున్నావో, దాచిపెట్టుకొని ప్రతిరోజు కూడా ఎక్కువ బాధపడుతూ ఉంటున్నావో, ఆ బాధలకు, సమస్యలన్నిటికీ కూడా మొత్తానికి కలిపి ఒక అంతిమ తీర్పునైతే నీ బాబా నీకు ఈరోజు తప్పకుండా ఇవ్వబోతున్నాడు. నేను చెప్పినటువంటి సందేశాన్ని శ్రద్ధగా విను. అదృష్టం ఉంటేనే ఈ మాటలను నువ్వు తప్పకుండా వినగలుగుతావని అంటున్నాను. ఒకరి రాకతో నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. వారి వల్ల నీకు ధన సహాయం తప్పకుండా అందిస్తాను. వారి రాకతో నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు కోల్పోయిన ప్రతిదీ కూడా నీకు తిరిగి మరలా పొందేలాగా చేస్తాను. నీ కష్టాలన్నీ కూడా రూపుమాపుబోతున్నాయన్నమాట. ఇంతకీ ఎవరు బాబా వారు? అలాగే నా జీవితంలో జరిగేటువంటి మార్పు ఏమిటి? నువ్వు ఇస్తున్నటువంటి తీర్పు ఏమిటి? నువ్వు నన్ను అడగవచ్చు. చూడమ్మా, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఏది కూడా పొందడం లేదని, పొందినా కూడా అది శాశ్వతంగా నిలబడడం లేదని, మధ్యలోనే ఒక సమస్య తర్వాత మరొక సమస్య రావడం జరుగుతుందని ఎదురవుతూ ఉంది. నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉందని ఎంతగానో నువ్వు చింతిస్తూ ఉన్నావు కదా. అలాగే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేక ప్రతి క్షణం కుమిలిపోతూ ఉంటున్నావు. నిన్ను ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నారో, అలాగే నిన్ను ఎవరైతే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారో, ఎవరైతే హింసకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తున్నారో వారందరికీ కూడా బాబా ఒక అంతిమ తీర్పునివ్వబోతున్నాడు. అలాగే ఇతని రాకతో అన్నాను కదా, అతను ఎవరో కాదు, బాబా స్వయంగా నేనే నా రాకతో నీ జీవితంలో గొప్ప మార్పులు జరగబోతున్నాయి. అదేమిటి బాబా కొత్తగా నీవు మరలా చెప్తున్నావు? నా జీవితంలో మార్పును తీసుకురావడం ఏమిటి? అలాగే నువ్వు రావడం ఏమిటి అంటే, ఇన్ని రోజులు నన్ను ఆ పక్కన లేవా, నా పక్కన నువ్వు లేవనే నువ్వు నన్ను సందేహించవచ్చు. చూడమ్మా, నేను నీ పక్కన ఉన్నానంటే ఖచ్చితంగా ఉంటాను. లేదు నా పక్కన లేడు అని అనుకుంటే నీకెప్పటికీ కూడా నేను కనిపించను. ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నిటినీ నువ్వు శ్రద్ధగా వింటున్నప్పుడు నీకు బాగా అర్థమవుతుంది నేను నీ పక్కన ఉన్నానా లేదా అని. ఒక్కొక్కసారి ముఖ్యమైనటువంటి కొన్ని సందర్భాల్లో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమభావంతో చూసేటువంటి బాబాకు ఎన్నో పనులు అలాగే ఎన్నో చోట్లకు తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సప్త సముద్రాలు దాటైనా సరే మిమ్మల్ని తప్పకుండా నేను వెతుక్కుంటూ వస్తాను. తప్పకుండా మిమ్మల్ని ఏ ఇబ్బందుల నుంచైనా మిమ్మల్ని కాపాడతాను. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మిమ్మల్ని గట్టెక్కిస్తాను. ఏ పాపాన్ని చెయ్యని నీకు ఇన్ని శిక్షలు అనుభవించేందుకు ఆ భగవంతుడికి తప్పకుండా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను. రక్షించేందుకు ఒక్క క్షణం చాలు, కానీ తప్పకుండా మీ దగ్గరకు అయితే నేను రాకుండా అయితే ఉండను. అలాగే మీరు అనుభవిస్తున్నటువంటి బాధకు దానికి సంబంధించినటువంటి వారికి తప్పకుండా నేను విడిచిపెట్టను. అలాగే వారికి ఏ విధమైనటువంటి శిక్షను, వారికి ఏ విధంగా ఉంటే వారు కూడా తిరిగి అదే బాధను పొందాలి అని వారి జీవితంలో రాసిపెట్టి ఉంటే తప్పకుండా వారు ఆ జీవితాన్ని ఎప్పుడు కూడా అనుభవిస్తారు. ఆ అద్భుతాన్ని, అలాగే వారు అనుభవించేటువంటి బాధను ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇస్తాను. చూడమ్మా, నా రాకతో నీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అది ఈ గురు పౌర్ణమి నుంచే. అలాగే నీ జీవితంలో కొత్త మలుపు తిరగబోతుంది. ఇంకా నువ్వు ఇలా బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎప్పుడు కూడా నువ్వు ఇలా దిగులుగా కూర్చొని ఉంటే సమయం అనేది వృధా అవుతుంది తప్ప ఇంకేమీ జరగదు. ఎన్నో అద్భుతాలు జరగాలంటే నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాలి. ఎవరు కూడా నీ బాధను నీ నుండి దూరం చేయలేరు కదా. నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని అనుక్షణం నీకు నువ్వే ఎవరు కూడా నీ చుట్టూ లేరు అనుకొని నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని భగవంతుడు తోడుగా ఉన్నాడని, ఇన్ని రోజులు ఏ విధంగా అయితే నా మీద నువ్వు ముందు ముందుకు నువ్వు ఎప్పుడూ కూడా అడుగులు వేస్తున్నావో వాటన్నిటినీ నీ నుండి నీకు ఖచ్చితంగా ఒక దారి చూపించేలాగా నేను చేస్తాను. అంతేవిధంగా ప్రతి క్షణం కూడా నీ కోసం నువ్వు ఆలోచించుకుంటూ ప్రతిరోజును కూడా ఆనందంగా గడుపు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఎంత అంటే ఎంత బాధపడినా కానీ తిరిగి మరలా ఈ రోజునైతే నువ్వు పొందలేవు కదా. కాబట్టి నువ్వు ఎంత బాధపడ్డావు అనే దానికంటే నువ్వు ఎంతగా సంతోషంగా ఉన్నావు అనే దాన్ని ఎక్కువగా ప్రాధాన్యతనివ్వు. ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో నిన్ను బాధ పెడుతున్నారని అలా కుమిలిపోతూ ప్రతి క్షణం నలిగిపోతూ బాధపడుతూ ఉండొద్దు. నిన్ను అలా చూస్తూ ఉండడం వల్ల ఈ బాబా హృదయం తరుక్కుపోతుంది. నిన్ను కావాలని కష్టాలకు గురి చేసే విధంగా ఏ భగవంతుడైతే చేయడు కదా. అలా నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ కూడా ఊరుకోడు. తప్పకుండా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను ఎవరికైతే నువ్వు వారికి సంబంధించినటువంటి గుణపాఠాన్ని అయితే బాబా తప్పకుండా చూపించే తీరుతాడు.
నువ్వు భగవంతుడు ఇన్ని కష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి బాబా, ఈ కష్టాలు నేను అనుభవించలేకపోతున్నాను. నిన్ను ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసు కదా. అలాగే నా బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా నీకైతే తెలియనివి కావు కదా. చూస్తూ ఉండు, నిన్ను నేను ఏ విధంగా ఉద్ధరించబోతున్నానో. అలాగే నేను ఉద్ధరించే విధానం చూసి కూడా నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. ఆ సమయం కూడా ఇంకా ఎక్కువ దూరంలోనే లేదు. నీ విశ్వాసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ క్షణంలోనూ విడిచిపెట్టవద్దు. చూడమ్మా, నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే ఎవరి కథలో నువ్వైతే చెడ్డవాడివిగా మిగిలిపోతున్నావు. ఇతరులకు నచ్చాలని ఎప్పుడు కూడా ఇతరుల కోసం బ్రతకాలంటే అవసరం లేదు. నీకు నచ్చినట్లుగా బ్రతకడం నీకు చాలా మంచిది, చాలా ఉత్తమమైనది. ఎన్ని రోజులని అలా నటిస్తూ ఉంటావు చెప్పు? నీకంటూ స్వతంత్రంగా బ్రతకాలని, నీకంటూ సంతోషంగా ఉండాలని, అలాగే నీకంటూ చిన్న చిన్న ఆనందాలను అనుభవించాలని ఉండదా చెప్పు? నీ జీవితం పట్ల నువ్వు ఎన్నో రకాలైనటువంటి కలలు కని ఉంటావు కదా. అలాగే వాటన్నిటినీ కూడా నెరవేర్చుకోవాలని ఎన్నో రోజుల నుండి నువ్వు కష్టపడ్డావు కూడా. అందుకు తగినటువంటి శ్రమను కూడా చేశావు. ఇప్పుడు సంతోషంగా బ్రతకవలసినటువంటి సమయంలో నీకంటూ మంచి జీవితాన్ని పొందలేదని నీకు నువ్వే అనుకుంటే ఎలా చెప్పు? మంచి జీవితాన్ని ఎవరో ప్రసాదించరు, నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఎవరో నీ జీవితంలో నువ్వు చెడ్డవానిగా మిగిలిపోతూ వస్తున్నావు. కాబట్టి ఇతరులు ఎవరికో నువ్వు నచ్చాలని ఎట్టి ప్రయత్నాలు కూడా చేయొద్దు. నీకు ఏ విధంగా అయితే నచ్చుతుందో నీ జీవితాన్ని అంతే విధంగా ఆనందంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా బ్రతికితే చాలు. ఇక నువ్వు ఏ విధంగా ఉన్నా సరే నీకు నచ్చినట్లుగా చక్కగా నీ జీవితాన్ని ఆనందంగా గడపడం చాలా ఉత్తమమైనది. చూడమ్మా, నా బిడ్డలు తప్పులు చేయడం సహజమని నేను అనుకుంటాను. కానీ మరీ తప్పు మీద తప్పు చేస్తూ ఉండడం వల్ల కాలం అనేది ఎప్పుడు మిమ్మల్ని చూస్తూ అంటే విడిచిపెట్టదు. కాబట్టి మీరు ధర్మపరంగా, న్యాయపరంగా ఎలాంటి తప్పులు లేకుండా మీ పనిని మీరు మీ జీవితంలో మీరు ఏవైతే పొందాలని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారో ఆ కలలన్నీ కూడా సాకారం చేసుకోండి. సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించండి. సమస్యలు, కష్టాలు ప్రతిరోజు కూడా వచ్చేవే. అలాగే మిమ్మల్ని అనుక్షణం పలకరిస్తూ ఉండేవే. వాటిని ప్రతిరోజు కూడా దూరంగా మీరు పారిపోవడం కాదు కదా, మీ నుండి పారిపోయే విధంగా చేయండి. ఒక తల్లిగానో లేదా ఒక తండ్రిగానో మీలో తప్పు ఉంటే నేను సరిదిద్దుతాను. అందుకోసం నా బిడ్డలను నేను ఎప్పుడూ చేయి పట్టుకొని మరీ జాగ్రత్తగా నడిపించేందుకు అన్ని విధాలుగా నేను ముందుకు ఉంటాను. నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి కూడా వెళ్ళను. బహుశా నువ్వు అనుకుంటూ ఉంటావేమో, బాబా నా దగ్గర లేడని, నా దగ్గర లేడు అని అనిపించినా ప్రతి క్షణం నీ పక్కనే నేనుంటాను. నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. చూడమ్మా, అందరూ కూడా నా బిడ్డలే కదా. ఇక నువ్వు చింతించని అవసరమే లేదు. నువ్వు భగవంతుణ్ణి ఎంతగా నమ్మావో నిన్ను కూడా భగవంతుడు అంతే విధంగా దగ్గరకు చేసుకొని హక్కున చేర్చుకొని నీ కన్నీటిని అన్నిటిని కూడా తుడిచేందుకు సదా సిద్ధంగానే ఉంటాడు. ఆయన రాకతో నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు, ఎన్నో మార్పులు, ఊహించినటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. అంటే భగవంతుడు సాక్షాత్తు నీ ముందు నిలిచి నేను భగవంతుడి అని చెప్పుకోలేడు కాబట్టి ఏదో ఒక రూపంలో నీకైతే తారసపడి నీకున్నటువంటి కష్టాలన్నిటినీ కూడా, నువ్వు పడుతున్నటువంటి బాధను, నీ కన్నీటిని అంతా తుడిచి తప్పకుండా తిరిగి వెళ్ళిపోతాడు. అలాగే అనుక్షణం నిన్ను పరిశీలిస్తూ జాగ్రత్తగా సంరక్షించి ఉంటాడు. ఇకనైనా ఈ సాయి మాటను విన్న తర్వాత బాధపడొద్దు. నిష్కారణంగా నిన్ను ఎవరైనా బాధ పెట్టానా, లేదంటే నిన్ను ఎవరైనా నిందలు మోపినా వాటన్నిటిని కూడా పట్టించుకోవద్దు. నీలో ఉన్నటువంటి మంచితనం తప్పకుండా అందరికీ తెలిసేలా బయటపడుతుంది. నిందించిన వారు, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా పశ్చాత్తాపపడతారు. ఇకనైనా సంతోషంగా ఉంటావని నాకు మాట ఇవ్వు. నా మాట ఎప్పుడు కూడా విను. ఒంటరిగా బాధపడొద్దు. అలాగే జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకం గతాన్ని గురించి పదే పదే గుర్తు చేసుకుంటూ వాటిని ఆలోచనలో మాత్రం అసలు నువ్వు బ్రతకవద్దు. గతాన్ని కూడా మనం ఎప్పుడు గుర్తు చేసుకోకూడదు. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడుంటాను. మనసా వాచ కర్మన నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. నా మందిరంలో వచ్చి ప్రశాంతంగా కాసేపు కూర్చొని నీ మనసులో వచ్చేటువంటి కొత్త కొత్త ఆలోచనలను కాస్త అయినా సరే జీవితంలో ముందు ముందు ఏ విధంగా అయితే నీకు జరగబోతుందో ఉపయోగించుకోవాలో కాస్త ఆలోచన చేస్తూ ఉండు. ఎలాగో జీవితంలో ఇప్పటి వరకు కొన్ని చేదు జ్ఞాపకాలను నువ్వు చూశావు. అలాగే నిన్ను అందరూ మోసం చేసిన వారు అవ్వచ్చు, లేదా కించపరిచిన వారు అవ్వచ్చు, లేదంటే కనీసం మనిషిగా విలువ ఇవ్వని వారు కూడా అవ్వచ్చు. వారందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఇవన్నీ నీవు జీవితంలో ఎన్నో ఎదుర్కొంటున్నటువంటి రోజులు, క్షణాలు ఇప్పటికీ కూడా నీకు గుర్తు చేసుకొని మన మనసుకు ఎంతగానో నువ్వు బాధిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. వాటి గురించి ఇలా నువ్వు ఆలోచించడం వలన అవి నిన్ను ఇంకా ముళ్ళలా గుచ్చుతాయే తప్ప ఎప్పుడు కూడా నీ మనసుకు ప్రశాంతంగా అయితే ఉంచలేవు. కాబట్టి జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచించొద్దని అంటున్నాను. ఏవైతే అవమానాలు ఎదుర్కొన్నావో, ఏవైతే నలుగురిలోని కనీసం గౌరవం కూడా పొందకుండా ఇలా ఒంటరిగా మిగిలిపోయావో అవన్నీ కూడా నీకు దక్కాలంటే తిరిగి మరలా నువ్వు మునుపటిలా ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా గడిపినటువంటి క్షణాలు ఉన్నాయి చూడు, వాటిని మాత్రమే నువ్వు తప్పకుండా గుర్తు చేసుకో. మరలా తిరిగి అలాంటి రోజుల కోసం ప్రయత్నం మొదలుపెట్టు. నీ ప్రయత్నంలో నేను నీకు ఒక భాగంగా ఉంటాను. ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థం కాకుండా ఇలా చక్కగా నువ్వు అనుకుంటున్నటువంటి ఆశయం వైపు నువ్వు నడిచే విధంగా, నీకు అడుగులు పడే విధంగా జాగ్రత్తగా నేను చూసుకుంటాను. కాబట్టి నిన్ను మోసం చేసిన వారి గురించి అసలు నువ్వు ఆలోచించొద్దు. నీ వెంటరాని వాటి కోసం ప్రతిరోజు కూడా ఎంతో ఇలా ఆలోచిస్తూ గడుపుతున్నావు. కానీ నీ వెంట వచ్చేటువంటి మనసుని ఎప్పుడు కూడా అసలు పట్టించుకోవడం నువ్వు మానేశావు. ఒకటి చెప్తాను, జాగ్రత్తగా గుర్తు చేసుకో. అసలు ఏ కారణం లేకుండా ఈ లోకంలో కానీ ప్రతి మానవుని యొక్క జీవితంలో కానీ ఏది జరగదని గుర్తుంచుకో. ప్రతి దానికి ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి బాధలకు కానీ సమస్యలకు కానీ వాటన్నిటికీ కూడా పూర్వజన్మ కర్మనే కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేస్తున్నటువంటి కర్మఫలాలు మాత్రమే కారణం. చెడు కర్మకు ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకు ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం. తప్పక అనుభవించి తీరాల్సిందే. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి కూడా జన్మను తీసుకుంటుంది. నీకు ఒక్కసారిగా ఇన్ని కష్టాలను నీ మీద పడ్డాయి అంటే తప్పకుండా నీకు మంచి రోజులు రాబోతున్నాయని కదా అర్థం. అయ్యో, చాలా తప్పు చేశాను, గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు. ఒకవేళ ఇలా చేసి ఉంటే ఈ రోజున నా జీవితం ఎంత బాగుండేదో అని అనుకుంటూ ఉంటాం. సర్వసాధారణం అనుకోవడమేగా, ఏమైనా కానీ అనుకోవచ్చు. కానీ జరిగేదాన్ని ఆపడం అంటూ మాత్రం మన తరం కావుతుందా చెప్పు? మన ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాం. మన ప్రణాళికలను మనం వేసుకుంటూ ఉంటున్నామని అనుకుంటూ ఉంటాం. కానీ వాటన్నిటిని కూడా మన ద్వారా చేయించేది ఆ పైవాడు. జరిగిన దానిని ఇక చింతించవద్దు, జరగాల్సిన దాని గురించి ఆలోచించొద్దు. కేవలం ఇప్పుడు జరుగుతున్న వాటి క్షణానికి నీవు తల వంచక తప్పదు. ఈ జీవితం బాబా చాలా ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ధైర్యం చెప్పేవారు కానీ, లేదంటే నేను ఎదుగుతూ ఉంటే కనీసం నన్ను చూసి ప్రశంసలు ఇచ్చేవారు కానీ, లేదంటే నాకంటూ కాస్త ధైర్యాన్ని ఇచ్చేవారు కానీ ఎవరు కూడా నాకు లేరు. ఎప్పుడు కూడా ఇలా ఒంటరిగా విగతజీవిగా మారి నాకు నేనుగా ఆలోచించుకుంటూ నమ్మిన వారందరూ కూడా మోసం చేసి అసలు జీవితంలో ఎవరిని నమ్మాలో కూడా అసలు అర్థం కాక ఇలా ఒంటరిగా మిగిలిపోయినటువంటి నాకు నువ్వు ఇచ్చేటువంటి ధైర్యం నిజంగా ఆనందదాయకం. ఎందుకంటే నేను నమ్మినటువంటి నా భగవంతుడు నన్ను అన్యాయం చేయడని నాకు బాగా తెలుసు. నిజంగా నువ్వు ఈరోజు అది నిరూపించావు బాబా. నేను కన్నీరు పెట్టగానే నువ్వు ఇలా కరిగిపోతున్నావు అంటే నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు రుజువు చేశావు కదూ. నీ కోసం ఏం చేశానని బాబా? భక్తితో నేను పూజలు చేయడం చేయలేదు, కానీ నా చేయి మాత్రం నువ్వు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిన్నే నమ్మాను. ఈ ఒక్క మాట కోసం ప్రతిరోజు కూడా నన్ను గమనిస్తూ నా జీవితాన్ని జాగ్రత్తగా అమలుపరిచేలా నాకు సహాయం చేస్తూ వచ్చావు. నిజంగా ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోగలను చెప్పు? నువ్వు నాకు ఏమి ఇవ్వనవసరం లేదు. కేవలం నమ్మకం, ప్రేమ ఇవి రెండు ఇస్తే చాలు. భగవంతుడు ఇచ్చిన దానితో ఎవరికైతే సంతృప్తిని చెందుతారో, పడడం నేర్చుకుంటారో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాడు. అది తెలియని వ్యక్తి ఎప్పుడు కూడా దుఃఖానికి గురి అవుతూ ఉంటారు. ముందు నేను ఉండి వెళ్ళిపోయిన వారు కావచ్చు, నిన్ను బాధ పెట్టిన వారు కావచ్చు, వారందరినీ కూడా ముందు నువ్వు అర్థం చేసుకోవడం మానే. అది తెలివైన పని కాదు. ముందు నువ్వు జాగ్రత్తగా అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి జ్ఞానం.
ఇతరులకు అదుపులో ఉంచుకోవడం బలం, కానీ నిన్ను నువ్వు నియంత్రించుకోవడం నిజమైనటువంటి శక్తి అవుతుంది. ఎవరైతే నిన్ను అవమానించారో, ఏ వేలైతే నిన్ను వేలెత్తి చూపిందో, ఏదైనా కానీ వారందరూ కూడా నోరనేది ముడుచుకునేలా తప్పకుండా నేను చేస్తాను. చాలా గొప్పగా ఉండాలని చెప్తున్నాను. నువ్వు ప్రయత్నంలో నువ్వు విజయం సాధించావా, అపజయం పాలయ్యావా, ఇవన్నీ కూడా నీకు అనవసరం. నీకు తగినటువంటి ప్రయత్నం నువ్వు మొదలు పెట్టాలి. భగవంతుడు నిన్ను ఏ విధంగా అనుగ్రహిస్తాడో రాబోయే రోజుల్లో నువ్వే చూస్తావు కదూ. గతం నీకు ఎంత చేదు జ్ఞాపకాలను మిగిలించిందో, నీ కష్టాలను, సమస్యలను, అలాగే నిన్ను ఈ విధంగా బాధించిందో, ఇప్పుడు జరగబోతున్నటువంటి జీవితం అంతా కూడా ఆనందదాయకంగా, అలాగే భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో నీకు అంతా కూడా మంచి జరగబోతుంది. తప్పకుండా నువ్వు మంచి జీవితాన్ని అనుభవించేస్తావు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉండి జాగ్రత్తగా నీ ఒంటరితనాన్ని కూడా నిన్ను నువ్వు ఎప్పుడు కూడా అనిపించుకోకుండా ఎప్పటికీ కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. అది కూడా ఈ గురు పౌర్ణమిలోగా నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. కుటుంబంతో పాటు సంతోషంగా ఆనందంగా జీవిస్తావు. ఎప్పుడు కూడా అవమానించిన వారు, నిన్ను బాధించిన వారందరూ కూడా వారు చేసినటువంటి తప్పును తప్పక తీసుకుంటారు, తెలుసుకుంటారు. వారే నీ వద్దకు వచ్చి గొప్పగా ప్రశంసిస్తారు. ఇదంతా జరగాలంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా జాగ్రత్తగా నువ్వు ప్రతి ఒక్కటి కూడా అమలు పరిచే విధంగా ఉండాలి. మరి సంతోషంగా ఉండు అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.